ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకున్న ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా గ్రహస్థితి ఈ వారంలో ఏ విధంగా ఉందో ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా చంద్రుడు మనకు పుష్యమి నక్షత్రంలోను, ఆశ్లేష నక్షత్రంలోను, మఖా నక్షత్రంలోను, పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, హస్త నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇక రాశుల సంచారం కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కర్కాటకం, సింహ, కన్య రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా గ్రహాల గోచారాన్ని గమనించినట్టయితే రవి, బుధుడు, రాహు, శని, శుక్రుడు ఈ గ్రహాలన్నీ మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వృషభ రాశిలోను, కుజుడు కర్కటక రాశిలోను, కేతువు కన్య రాశిలోను సంచారం చేస్తున్నారు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మీనరాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో మనం ఒకసారి గమనించినట్టయితే మీనరాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. మొదటి రెండు రోజులు ఆదివారము, సోమవారము కాస్త పనిలో శ్రద్ధ తగ్గేటటువంటి అవకాశాలు మీనరాశి వారికి కనిపిస్తున్నాయి. తద్వారా కాస్త పనిచేసే చోట ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో మీ యొక్క అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకోకపోవడము, తద్వారా కాస్త ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు మనకు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. అయితే డైజెషన్ సమస్యలు, డిప్రెషన్ సమస్యలు కూడా ఉండే అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. మిమ్మల్ని ఎవరైనా మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తారు, తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. వృధా ఖర్చు అనేది కూడా కనిపిస్తుంది. ఈ రెండు రోజుల్లో సంతానంతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. తద్వారా ఆనందము, సంతోషం అనేది మీనరాశి వారు పొందగలుగుతారు. ఇక మంగళవారము, బుధవారము, గురువారము ఈ మూడు రోజులు చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ఈ మూడు రోజులు మీకు అనుకూలంగా ఉంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. అదే కాకుండా పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీకంటూ ఒక స్థానాన్ని పదిలపరచుకోగలుగుతారు. కార్యసిద్ధి అనేది ఉంటుంది. దాంపత్య జీవితంలో ఆనందము, సంతోషము అనేది మనకి మంగళవారము, బుధవారము, గురువారం కనిపిస్తుంది. కొత్త వ్యక్తుల్ని మిత్రులుగా చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈ రాశివారు పొందగలుగుతారు. ఇక శుక్ర శనివారాలు ఈ రెండు రోజులు కూడా మీకు చాలా చక్కటి ఫలితాలే అను అధికంగా కనిపిస్తున్నాయి, అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా భార్య భర్తల మధ్య అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. ఒకవేళ మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయి ఆనందము, సంతోషము అనేది ఈ రెండు రోజుల్లో కనిపిస్తుంది. మీ యొక్క ముఖంలో కూడా మంచి తేజస్సు ఉంటుంది. వాహన సౌఖ్యం అనేది ఉంటుంది. అంతేకాకుండా విదేశీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. పార్ట్నర్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు ఈ రాశి వారికి ఈ రెండు రోజుల్లో అనుకూలత అధికంగా ఉంటుంది. ఓవరాల్గా చూసినట్టయితే మీనరాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి.
మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇంకా ఈ అనుకూలతలో అధికంగా అభివృద్ధి ఉండాలంటే ముఖ్యంగా మహాశివుని పూజించండి. తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాల గురించి అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. మీ యొక్క జన్మ జాతకంలో కనుక ఇబ్బంది కనుక ఉన్నట్టయితే అప్పుడే గోచారంలో ఉన్నటువంటి ఫలితాలు అంతగా ఆ ఇబ్బందికరమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశము అధికంగా ఉంటుంది. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.